Hi friends, welcome back to our YouTube channel. ఇవాళ వచ్చేసి మనం పుచ్చకాయ తోటలోకి వచ్చినాము. గోతం వచ్చేసి 100 రూపాయలు, డెడ్ చీపు అసలుకి. చూడండి, మావాడు వేటకు వెళ్తున్నాడు. కాయలు అయితే మొత్తం వచ్చేసి గట్టిగా ఎండిపోయి ఉన్నాయి, మొత్తం ఇదైపోయి ఉన్నాయి. బాగా ఎండకి ఎండి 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 దాంట్లో ఏమి సారం లేకుండా పోయినాయి. మావాడైతే వేట సాగిస్తున్నాడు. ఇక్కడ వచ్చి వేటలో వచ్చేసి ఒకటి కూడా సక్సెస్ అవ్వలేదు ప్రజెంట్ ఇప్పటికి. కొయ్యరా మావాడిని అంటుంటే మంచి కాయ గిట్టుబాటు అవ్వలేదని చెప్పేసి తిరుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక అతను కూడా వచ్చాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు.
నాకు తెలీదా?
ఆయన వచ్చేసి కాయల కోసమే వచ్చాడు.
ఏంది?
చూడండి ఫ్రెండ్స్, దీనికి మొత్తం డ్రిప్ ఇరిగేషన్, గడ్డి అయితే గట్టిగా పడిపోయింది ఫ్రెండ్స్. గడ్డి ఉండడం వల్ల మనకి కాపు అయితే గట్టిగా దిగుబడి లేదు. కాపు లేకపోవడం వల్ల ఆయనకి గట్టిగా లాస్ వచ్చింది. మొత్తం వచ్చేసి కనుక్కున్నాను, అడిగితే 3 లక్షలు 4 లక్షల దాకా పెట్టుబడి పెట్టాడంట. మరి ఆ 4 లక్షలు వచ్చేసి ఇప్పుడు రైతుకి లాసేను. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చేసి పుచ్చకాయ జీరో అయిపోయింది అసలుకి. జీరో అయిపోవడం వల్ల రైతుకి ఫుల్ లాసు. సో అదే చూస్తున్నాడు మా వాడికి ఇంత చేను తిరిగినా కూడా ఒక కాయ దొరకలేదు. ఎరా దొరకలే? చూడరా బాబు, ఒకటన్నా 100 రూపాయలు ఇచ్చి వచ్చిన గోతానికి, నువ్వు గోతానికి ఒక్క కాయ కూడా దొరకపోతే ఎట్రా నాయనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆల్రెడీ నియర్గా హాఫ్ ఆఫ్ the same తిరిగేసాము. ఎక్కడ వచ్చేసి ఒక్క కాయ కూడా దొరకలేదు. అక్కడ ఓరన్ గారు కూడా వస్తున్నట్టున్నారు.
సరేలే, నేను ఇంటికి పోయిన తర్వాత చేస్తా.
100 రూపాయలు డబ్బులు ఇచ్చి వచ్చినావు ఆల్రెడీ. ఇచ్చి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఏం కాయలు అయితే మనకేమి వర్కౌట్ అయ్యేటట్లేవు. 100 మళ్ళీ మనం రిటర్న్ తీసుకోవాల్సి వచ్చేటట్టు ఉంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే అస్సలకి మొత్తం చేను మీదనే ఇదైపోయినాయి.
సరే ఉంటా.
పుచ్చకాయ తోటలోకి గట్టిగా వేటకొచ్చాము. నా చెప్పనా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము ఈ ఊరు నుంచి, దేవురు జంగలపల్లి నుంచి.
జంగాలపల్లేనా? ఓకే, పుచ్చకాయల కోసం వచ్చారా? ఓకే,
ఏ పుస్తకాలు లేవుగా.
మీరు ఎన్ని కొత్తలు కోయడానికి వచ్చారు మరి?
నేను ఒక్కనే చేసిపోదాం అనుకొని వచ్చా.
ఓకే, చేను మీద మొత్తం ఎండిపోయినట్టున్నాయి.
మొత్తం ఎండిపోయింది ఇక, ఇంకేం చేస్తా?
ఓకే,
ఏడ నేను ఇప్పుడే వచ్చి ఆ మోదాలు తిరిగా.
అది చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇదైపోయినాయి, మొత్తం ఎండిపోయినాయి ఫ్రెండ్స్. పుచ్చకాయ తోటలో మటుకు పుచ్చకాయ అయితే డెడ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ పుచ్చకాయ చూడండి, ఈ పుచ్చకాయ చూడండి, ఎంత పెద్ద పుచ్చకాయ, అది కలర్ పగలగొట్టేశారు, ఇదే అయిపోయింది.
ఇటు మా తమ్ముడు, అతను వచ్చేసి మా ఊరు అతను. ఇంకో పుచ్చకాయలు అయితే అస్సలు గిట్టుబాటు అవ్వలేదు మనకి. 100 రూపాయలు ఉన్నవి, 100 రూపాయలు చీపే కానీ బట్ మనకి పుచ్చకాయలు అయితే ఏం దొరకలా. ఒకటి కాకపోతే ఒక నాలుగు, నాలుగు కాకపోతే ఐదన్నా దొరుకుతాయి అనుకుంటే ఏ మావాడు కాదు, గోతం ఖాళీగా పట్టుకొని తిరుగుతున్నాడు. మరి చూడాలా. చూడు మావాడు సిగ్గుపడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మావాడు సిగ్గుపడుతున్నాడు. మరి ఇంక నేను వీడియో కూడా పాజ్లో పెట్టేసి ఆపేసి నేను కూడా వేటకు దిగాలి. మరి మరి ఏమన్నా అన్నా, ఏ 4 లక్షలు 5 లక్షలు పెట్టాడంట పెట్టుబడి మరి ఆయన.
ఏమోనన్నా నాకేం తెలుసు, మాది అద్దంకాయ.
అద్దంకా? అద్దంకి నుంచి మీరు ఏం పని మీద వచ్చారు మరి?
ఏడు పచ్చాకు వచ్చింది.
పచ్చాకు వచ్చారా?
ఊరికి పోవాలని
అదే చూడండి ఫ్రెండ్స్, అద్దంకి నుంచి మా ఊరికి పచ్చాకు కొట్టినట్టుకు వచ్చాడు.
వచ్చాక
అక్కడ వచ్చేసి బ్యార్నీలో 4 బ్యార్నీలో ఓనర్ వచ్చాడు. ఆయన కూడా పుచ్చకాయలకి వచ్చాడు.
కనపడిందనా?
ఆయన 4 గోతాలు ఎత్తుకొచ్చాడు ఫ్రెండ్స్. చూడండి,
నువ్వు తినేదానికి కదా వచ్చింది, కాయలు ఎత్తుకొని పోయేదానికి కదా. అంతలా కేసుకులైనా కానీ ఒక కాయ కానరాలేదనా? ఒకరు గొప్ప అన్నా.
అన్ని పిందులే ఉన్నాయి.
ఏమైంది మాకు దొరికింది చూడు.
ఫైనల్లీ ఫ్రెండ్స్ చూడండి, మనం ఇంటికైతే వచ్చేసాము. ఒక బస్తా కోసుకొచ్చాము. దీనికైతే న్యాయం చేసాము 100 రూపాయలకి.
100 రూపాయలు పెడతాక.
ఈ 100 రూపాయలకి మనకి వర్త్ అయినట కానట మీరు కామెంట్ చేయండి. Please subscribe my channel.